Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అప్పుడు ఈశ్వరుడు ఎలా తెలియబడుతున్నా అంటే, బహిర్గతపరిచిన ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులన్నీ బహిర్గతం కాకముందు ఆయన లోపల అంతర్లీనములై ఉన్నాయి. అది తెలుసుకోవాల్సింది. గొప్ప సంగీతకారుడిని తీసుకొచ్చి మనం మొదటి వరుసలో కూర్చోబెడతాం, ఆయన మనలాగే కనబడతాడు. తర్వాత వేదికకి బయట పెడితే తెలుస్తుంది ఆయన యొక్క శక్తి ఏమిటో. అంతవరకు ఎలా కనబడుతున్నాడు? ఆ శక్తి ఎక్కడుంది అంతవరకు? ఆయన లోపల అంతర్లీనమై ఉంది. కనుక సృష్టి స్థితి లయలు పరమాత్మ చేస్తున్నాడు అని మనం మెచ్చుకుని చప్పట్లు కొడుతున్నామే, మరి సృష్టి స్థితి లయలు చేయగలిగే సమర్థత ఆయన వద్ద ఉంది. అది సృష్టిలో బయటపడగానే సర్వశక్తిమంతుడు అంటున్నాం. బయట పడకముందు ఆయనలో ఉన్న శక్తి ఏమిటి అంటే చెయ్యాలన్న సంకల్పం ఉంది కదా అన్నారు. సంకల్పించడానికి కూడా ఒక శక్తి ఉండాలి కదా అన్నాడు. నేను ఇలా చేయాలనుకుంటున్నానండి అన్నారు. ఎవడంటాడండి? ఎక్కడ చైతన్యం ఉందో అది మాత్రమే అంటుంది సంకల్పం. కనుక ఆ సంకల్పానికి వెనకాల ఉన్నది కేవల చైతన్యం. ఆ కేవల చైతన్యాన్ని చిత్ అంటారు, దాన్ని చిచ్చక్తి అంటారు. ఈ చిచ్చక్తి ఈశ్వరుడు ఇప్పుడు అవిభాజ్యము. అది ముక్తావస్థలో కేవలం చిచ్చక్తి స్వరూపుడైన శివుడే ఉంటాడు. అదే జగద్ అవస్థలో ఇచ్ఛాజ్ఞాన క్రియాది సర్వశక్తి సంపన్నుడిగా గోచరిస్తుంటాడు. అందుకే ఉపనిషత్తుల్లో నిన్న కేనోపనిషత్తులో కథ మనం చెప్పుకున్నాం. శివశక్త్యాత్మక తత్వం చెప్పినప్పుడు ఉమారూపంతో అమ్మవారి వ్యక్తమయ్యి యక్షుడుగా శివుడు వచ్చాడు, ఆయన కరుణ ఉమారూపముగా వచ్చింది అని చెప్పుకున్నాం. అదేమిటో అమ్మవారికి ఎన్నో నామాలు ఉన్నాయి కానీ ఉపనిషత్తు వాడిన నామం మాత్రం ఉమానామమే వాడిందండి. అందుకే అమ్మనామాల్లో ఉమానామానికి చాలా ఒక ప్రత్యేకం ఉంది. అందుకే మహానుభావుడు కావ్యకంఠ గణపతి ముని వెయ్యి శ్లోకాలు రచిస్తూ అఖిల జగన్మోత మాతోమా తమసా తాపేన చాకులా నస్మాన్ అనుగృహ్ణాత్వనుకంపా సుధార్ద్రయ హసిత చంద్రికయ అంటూ అఖిల జగన్మాత ఉమా అంటూ ఉమా సహస్రం అని పేరు పెట్టాడు. ఏమిటో తెలియదు. ఉమానామానికి ఎన్నో రకాల అర్థాలున్నాయి, కానీ ప్రధానంగా ఉపనిషత్తు చెప్తున్నది మాత్రం పరబ్రహ్మం ఒక్కటే, ఆయన సంబంధించిన వర్ణము ఒక్కటే. అదేమిటి? ఓమిత్యేకాక్షరం బ్రహ్మ, అది ఓంకార స్వరూపుడు పరమాత్మ. మరి ఉమా ఎవరయ్యా అంటే ఆయన శక్తే కదయ్యా, కనుక ఆయన శక్తి కనుక ఆయనలోనే ఉండాలి. అందుకే ఓం అన్నప్పుడుండే అకార ఉకార మకారముల్లో ఆ తీసేస్తే ఉమ్ అని మాత్రమే వస్తుంది. ఈ ఆ కలిపి స్త్రీలింగంగా చేస్తే ఉమా అయింది ఇక్కడ. కనుక ఇప్పుడు ఉమా ఎందులో ఉందో ఇప్పుడు చెప్పండి. ఓంకారం లోపలే ఉమా ఉంది కనుక ఓంకారం ఎవరు? ఓంకారం సాక్షాత్ శివస్వరూపమే. అందుకే నమస్తారాయ నమశంభవే చ మయో భవే చ నమశంకరాయ చ మయస్కరాయ చ నమశివాయ చ శివతరాయ చ అంటున్నాం కదా. ముందేమన్నారు? నమస్తారాయ. తారాయ అంటే తరింపజేయువాడు, తరింపజేసేదాన్నే ప్రణవం అంటారు. ఓంకార స్తారహ అని స్పష్టంగా వేదమాత చెప్పింది. కానీ ఓంకార స్వరూప అని రుద్రం అష్టమోధ్యాయ అష్టమోనువాకంలో మనమే చెప్తున్నాం ఇక్కడ. కనుక నమస్తారాయ ఓంకార స్వరూపుడు. అప్పుడు ఆయన లోపల శక్తి ఎలా ఉన్నదో ఆ లోపల శక్తి ఉమా స్పష్టంగా తెలుస్తుంది కదా ఓంకారం లోపది. అందుకే ఇక్కడ అర్థం చెప్తూ భాష్యకారుల కేనోపనిషత్తులో ఉమానామానికి చెప్తూ ప్రణవవర్ణస్య వ్యత్యాస రూప అన్నారు. ఇక్కడ ఓంకారం యొక్క రూపమే. ఇంకా చాలా చాలా ఉమాశబ్దములకు అర్థములున్నాయి. కానీ అనంతుడి అవ్యక్తుడైన శివుడు శక్తి వల్లే వ్యక్తమవుతాడని నేను ఒక మాట చెప్పుకున్నా, గుర్తుందా? వ్యక్తం అంబామయం సర్వం అవ్యక్తంతు మహేశ్వరం. అవ్యక్తం అంటే మనసుకి మాటకి ఊహకి కూడా అందనటువంటి పరతత్వం పరమాత్మ. అలాంటి ఆయన్ని మన శివుడని, శంకరుడని, సర్వకర్త సర్వసమర్థుడని, సృష్టిస్థితిలయ కారకుడని, దివ్యమంగళ రూపమును ధరిస్తాడని చెప్తున్నామా లేదా? ఎలా చెప్పగలుగుతున్నాం? ఆయన శక్తి చేత అవన్నీ ధరించాడు కనుక చెప్తున్నాం. కనుక అవ్యక్తుడైన వాడు మనకు తెలియబడుతున్నది ఎవరి వలన? ఇవాళ మొదట్లోనే చెప్పి నిన్న చెప్పాను, శక్తి వల్లనే కదా. కనుక అవ్యక్తం అందరిది కూడా అందేటట్లు ఇదిగో ఈ రూపంతో ఉంటాడు, ఇలా ఉంటాడు. ఎందుకంటే శక్తి శరీరం అధిదైవత మంతరాత్మ జ్ఞానం బల క్రియ జ్ఞానం బల క్రియా కరణం ఆసన జాల మిచ్చ ఐశ్వర్యమాయతన మావరణాని చత్వం కిం కిం నయద్భవసి బాలశశాంకమౌళై అని చెప్పినట్లుగా ఏది కాదమ్మా శివుడికి నువ్వు అన్నీ నువ్వే. అందుకే అందనివాడు అందేటట్లు చేసినటువంటిది అమ్మవారట. కనుక శివుడు మనకు సులభుడయ్యేటట్లు చేసేది ఎవరు? అమ్మవారండి. ఈ చమత్కారం తెలిస్తే ననుబ్రవం అని చెప్పవే సీతమ్మ తల్లిని ఎందుకన్నాడో అర్థమవుతుంది. ఆవిడ పూనుకుంటే కానీ ఆయన దొరకడు. అందుకే ఆయన దొరికేటట్టు చేసింది ఆవిడ. కనుక అవ్యక్తమైన పరమాత్మని వ్యక్తమయ్యేటట్టు చేసిందిట. అందుకే ఉ మా అంటే ఇక్కడ ఉ అనేటువంటి మాట పరమాత్మ పరంగా చెప్తూ మాతి పరిచ్ఛిన్నతీతి ఉమా అన్నారు. ఇక్కడ అవ్యక్తమైన పరమాత్మని ఒక కొలతకు అందేటట్టు చేసి మనకు అందిస్తోంది కనుక ఉమా అని మరొక అర్థం చెప్పారండి ఇక్కడ. కానీ శివుడు మనకు అందేటట్టు చేసేటువంటి బ్రహ్మ విద్యాస్వరూపిణి ఉమా అనే మాటతో స్పష్టంగా చెప్పబడుతుంది. అందులో ప్రణవ శబ్దము, ప్రణవము యొక్క శక్తి ఉమా. ప్రణవము శివుడైతే ప్రణవము యొక్క శక్తి ఉమా అవుతున్నది. అలాంటి ఉమా సహిత శివుని గురించి చెప్తూ భగవత్పాదుల వారు, అంటే శంకర భగవత్పాదుల వారు కేనుపనిషత్తులో స్పష్టమైన ఒక మాట అంటారు. స ఆత్మ సర్వబోధాన్ ప్రతిబుధ్యతే సర్వప్రత్యయదర్శి చిచ్చక్తి స్వరూపమాత్ర. కనుక ఏదైతే ఓంకారం లోపల ఉమా అనేది దాగి ఉన్నదో, బ్రహ్మము నందు ఉన్నటువంటి ఆ శక్తిని చిచ్చక్తి అనాలి. మొత్తం మీరు అన్ని శక్తులు మర్చిపోయినా నాకేం పర్వాలేదు ఉపన్యాసం చివరికి. అలాగని ఏం మర్చిపోవాలని గుర్తుపెట్టుకోకండి. చిచ్చక్తి అన్నది గుర్తుపెట్టుకుంటే చాలండి. అసలు అక్కడుంది చిచ్చక్తి, ఆ మాటే అద్భుతం. అందుకే చిద్రూప్ చిద్రూప నిన్ననే చెప్పుకున్న చిద్రూపీ పరదేవత భగవతి ఇత్యాదులన్నీ కూడా. అలాంటి చిచ్చక్తి గురించి చెప్తూ స ఆత్మ, ఏదైతే బ్రహ్మమని చెప్పామో దాన్నే ఆత్మ అనాలి. ఆత్మ ఉండడం వల్ల అన్నీ తెలుసుకుంటున్నాం. కొందరు అంటూ ఉంటారు బుద్ధి ఉండడం వల్ల అన్నీ తెలుసుకుంటున్నామని. కాదు, బుద్ధికి తెలుసుకునే శక్తి ఆత్మ వల్ల వచ్చింది ఇక్కడ. అందుకే బుద్ధి కూడా ఆత్మ కాదు. కొంతమంది బుద్ధి ఆత్మ అనుకుంటే శంకరులు నీకు బుద్ధి ఉందా లేదా అన్నారు.
ఎందుకంటే బుద్ధి ఆత్మ కాదయ్యా, ప్రాణం ఆత్మ కాదు. ముందు అజ్ఞాన దశలో శరీరమే ఆత్మ అనుకుంటాట. కొంత గురువుల ద్వారా వింటే శరీరం కాదు బుద్ధేమో అనుకుంటాట, అది కాదని మళ్ళీ చెప్తారట. ప్రాణమేమో అనుకుంటే అది కాదంటారట. ఇవన్నీ దేని వల్ల ఉన్నాయో అది ఆత్మ. అందుకే నేను కేనోపనిషత్తులో ప్రాణస్య ప్రాణ ఇత్యాది మాటలు చెప్పుకున్నాం. కానీ బుద్ధి కూడా ఎవడు చైతన్యం ఇస్తున్నాడో వాడిని ఆత్మ అని అంటారు. అదే పరమాత్మ పరబ్రహ్మము అని చెప్పబడుతుంది. యో బుద్ధే పరతస్తు సహ అని భగవానుడు భగవద్గీతలో కూడా దీన్నే తెలియజేశారు కదా. కనుకనే బుద్ధికి కూడా ఆ చైతన్యాన్ని ఇచ్చేటువంటి శక్తి ఎవరిది? ఆత్మది. శ్రద్ధగా వింటున్నారు కదా, ఆత్మది. కానీ ఆత్మ యొక్క ఆ శక్తే బుద్ధికి, ప్రాణమునకు, ఇంద్రియములకు అన్నిటికీ శక్తినిస్తుంది. కనుక సర్వ జగత్తుకి శక్తినిచ్చేది, శరీరానికి శక్తినిచ్చేది ఆత్మ యందు సహజముగా ఉన్నటువంటి దాన్ని చిచ్చక్తి అంటారు. కనుకనే ఆత్మ అంటేనే చిచ్చక్తి విశిష్ట అన్నారు. చిచ్చక్తితో ఉన్నదే చిచ్చక్తి ఆత్మ. వెలుగే సూర్యుడు అన్నట్టు చిచ్చక్తి ఆత్మ అంటూ ఆత్మ సర్వబోధాన్ ప్రతిబుధ్యతే, ఆత్మ వల్ల సర్వము తెలియబడుతున్నాయి. ఇది ఈ విషయం అని కానీ ఇది కూడా తెలుసుకుంటున్నాడు బుద్ధి ద్వారానే కదా. బుద్ధికి ఆ తెలుసుకునే శక్తి ఎవడో అదే గాయత్రి మంత్ర పరమార్థం అదండి. ఇక్కడ మొత్తం గాయత్రి మంత్ర మంత్ర అక్కడుంది. ధియోయోన ప్రచోదయాత్. అందుకే అన్నీ తెలుసుకుంటున్న బుద్ధికి ఆ తెలుసుకున్న శక్తినిస్తున్నది చిచ్చక్తి. అది ఎవరి యందు ఉందో అది ఆత్మ. అది మన శరీరంతో చూస్తే ఆత్మ అని అంటాం, సర్వవ్యాపకమైతే పరమాత్మ అంటున్నాం, అంతే కదా. కనుకనే ఆత్మ సర్వబోధాన్ ప్రతిబుధ్యతే సర్వప్రత్యయదర్శి. ఇది నాకు తెలిసింది అనడానికి అసలు కారణం అదే గనక చిచ్చక్తి స్వరూపమాత్రత అన్నారు ఇక్కడ. అంటే అది స్వరూపమాత్రం చేతనే చిచ్చక్తి అంటూ చిచ్చక్తి గురించి అంత చక్కగా చెప్పినటువంటి వాడు శివశక్తుల సామ్యం గురించి ఇప్పుడు ప్రస్తావన చేసుకుంటున్నాం. సామ్యం అనే మాటకి సమత్వమే సామ్యము. అసలు ఉపాసన అంటే ఏమిటంటే శివశక్తుల సమత్వం తెలుసుకుంటే అది ఉపాసన అంటే, మరొకటి కాదు. అంటే శివుడు వేరు శక్తి వేరు అనుకోకుండా శివశక్తుల సమత్వం తెలుసుకోవట. ఆ సమత్వం తెలిసి చేసే ఆరాధనే ఉత్కృష్టము. ఇక్కడ మంత్రము తంత్రము ఇచ్చే శ్రీ విద్య కాకుండా చక్కగా భావనాత్మకంగా ప్రతివారు చేసుకోదగ్గ శ్రీ విద్యనే రెండు రోజులుగా మనం చెప్తున్నాం. కనుక సమత్వం తెలిసి చేసేటువంటి ఆరాధనే నిజమైన శివశక్తి ఆరాధన అవుతుంది. కనుకనే దీనికి సమయాచారము అని పేరు. ఈ సమయాచార తత్పర అని అంటున్నాం కదా, దాన్ని బట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆ పరమేశ్వరుడు శక్తి ఎలా ఉంటాయన్న దానికి భగవత్పాదులు వారు ఇచ్చినటువంటి ఒక అద్భుత దర్శనాన్ని మనం చూస్తూ ఈ జగత్తంతా పరమేశ్వరుడి శరీరం అని అందరం ఒప్పుకుంటున్నాం కదా, అదే విరాట్ పురుష దేహ వర్ణనగా కూడా మనం చెప్తూ ఉంటాం. జగత్తంతా ఈశ్వర స్వరూపం. ఈశ్వర స్వరూపం అయినప్పుడు అది ఆయన శరీరం.
For more videos like this, subscribe Big T V channel.